ఎవరైతే స్టూడెంట్స్ డిగ్రీ ఆర్ బీటెక్ చదువుతున్నారో వీళ్ళకి చాలా స్కిల్స్ గ్యాప్ అనేది ఉంటుంది. ఈ 15 సంవత్సరాలుగా ఏదైనా చదువుతున్న స్టూడెంట్స్ కానీ, కెరీర్లో గ్యాప్ వచ్చిన వాళ్ళు కానీ, ఐటీలో వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ, ఈవెన్ నాన్ ఐటీలో వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ, వీళ్ళు రైట్ స్కిల్ నేర్చుకుని వాళ్ళ కెరీర్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి మేము గత 15 సంవత్సరాలుగా ట్రైన్ చేస్తూనే ఉన్నాం. సో టెక్నాలజీ ఫీల్డ్ అనేది ఎప్పుడూ చేంజ్ అయ్యేది, నిరంతరం టెక్నాలజీ ఫీల్డ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మనం 1980స్లో IT industry ఒకలా ఉంది, 1990స్లో IT industry ఒకలా ఉంది. అంటే 1980స్లో ఎవరైనా సిలికాన్ వ్యాలీ వెళ్ళి గూగుల్, సిస్కో లాంటి కంపెనీస్ చూస్తే ఒక చిన్న రూమ్లో ఆపరేట్ అయ్యారు. ఆ స్థాయి నుంచి ఇవాళ కొన్ని బిలియన్ డాలర్స్ కంపెనీగా ఎదగటానికి సో IT applications కానీ, IT industry యొక్క ప్రొడక్ట్స్ కానీ, IT business use cases అనేవి ప్రపంచం అంతా, అంటే ఇండివిజువల్గా మనం వాడుతున్న మన మొబైల్ ఫోన్ కానీ, అప్లికేషన్స్ కానీ, ఎనీ బిజినెస్, ఇవాళ మీరు ఏ బిజినెస్ తీసుకున్నా గవర్నమెంట్ కానీ, బిజినెస్ కానీ, ఇండివిజువల్స్ కానీ, మన ప్రపంచంలో మూడు రకాల ఎంటిటీస్ ఉంటాయి. గవర్నమెంట్స్ ఆపరేట్ అవుతుంటాయి వరల్డ్ అంతా, బిజినెస్ ఆపరేట్ అవుతూ ఉంటుంది, అలాగే ఇండివిజువల్స్ ఉంటారు. వీళ్ళు ముగ్గురు అది ఏ సెక్టార్ తీసుకున్నా సరే IT industry growth అనేది మనందరికీ తెలుసు. IT industry growth ఎలా వచ్చింది అంటే ఫస్ట్లో ఓన్లీ డెస్క్టాప్ అప్లికేషన్స్, అంటే కొన్ని లిమిటెడ్ ఒక కస్టమర్ ఇన్స్టాల్ చేసుకుని వర్క్ అయ్యే అప్లికేషన్స్ అనేవి ఆపరేట్ అయ్యాయి. అక్కడి నుంచి ప్రపంచం అంతా వెబ్ అప్లికేషన్స్కి మూవ్ అయింది. అప్పట్లో చెప్పాలంటే IT industry floppy డిస్క్లో బ్యాంకులో వాళ్ళు డేటా కలెక్ట్ చేసి ఫ్లాపీలను చోట తీసుకెళ్ళి, ఆ తర్వాత నుంచి మనకు వెబ్ అప్లికేషన్స్ వచ్చాయి. తర్వాత ఈఆర్పీస్ కానీ, లేకపోతే డేటా మీద ఫోకస్ ఇంక్రీజ్ అవటం కానీ, మొబైల్ యాప్స్, వెబ్ సర్వీసెస్ అని ఇప్పుడు ప్రపంచం అంతా మాట్లాడుతుంది. సో ట్రెండింగ్ టెక్నాలజీస్ అంటే మనకి ఇండస్ట్రీ రెవల్యూషన్ 4.0 ఏదైతే వచ్చిందో, సో ట్రెండింగ్ టెక్నాలజీస్లో most important generative AI, data science, cloud computing, cyber security, IoT, blockchain. So ఇలాంటి టెక్నాలజీస్ మీద కంపెనీస్ అన్నీ కూడా వాళ్ళ కస్టమర్స్కి బెటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి, బెటర్ రిజల్ట్స్ ఇవ్వాలని చెప్పి ట్రై చేస్తుంది. ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే స్కిల్స్ అనేవి ఐటీలో ఎప్పుడూ చేంజ్ అవుతాయి. సో IT ఇండస్ట్రీకి లేకపోతే మిగతా ఇండస్ట్రీస్కి ఉన్న మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ప్రతి ఇండస్ట్రీలో స్కిల్స్ చేంజ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం లైక్ ఒక ఫార్మా కానీ తీసుకుంటే కొన్ని 5 ఇయర్స్కి, 10 ఇయర్స్కి చేంజెస్ వస్తూ ఉంటాయి. బట్ ఐటీలో చాలా ర్యాపిడ్ చేంజెస్, కొత్త టెక్నాలజీస్ని ప్రపంచం అడాప్ట్ చేసుకునేటప్పుడు చాలా ర్యాపిడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, సో ఈ స్కాలర్షిప్ టెస్ట్కి రాస్తే వాళ్ళకి బెనిఫిట్ ఏముంటుంది అంటే, సో ఫస్ట్ ఎలా రాయాలో చెప్తాను. వాళ్ళు ఆన్లైన్లో రాయొచ్చు. ఇది 1 అవర్ ఎగ్జామ్ ఉంటుంది. సో వాళ్ళ మెయిన్ లాజికల్ థింకింగ్, వాళ్ళకి ప్రీవియస్ కంప్యూటర్ సైన్స్ ఫండమెంటల్స్ కానీ లేకపోతే ఐటీలో ప్రోగ్రామింగ్తో కానీ పని లేదు. బేసిక్ లాజికల్ థింకింగ్ అనేది ఈ 1 అవర్ మేము చెక్ చేస్తాం. ఈ 1 అవర్ ఆన్లైన్ are offline ఎగ్జామ్కి లాజికల్ థింకింగ్ మీద ఉంటుంది. సో ఎగ్జామ్ రాస్తే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, వాళ్ళకు మెరిట్ బేసిస్ మీద, సో మెయిన్ మా ఆబ్జెక్టివ్ ఏంటంటే వాళ్ళకి అప్ టు 100% Scholarship ఇవ్వాలని చెప్పి. మామూలుగా ఈ 100 డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని మేము 1 ల్యాక్ రూపీస్ ఛార్జ్ చేస్తాం. కానీ ఎవరైతే ఈ ఏఐ స్కాలర్షిప్ టెస్ట్ రాసి వాళ్ళ టాలెంట్ని లేకపోతే వాళ్ళ మెరిట్ని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారో, టాప్ 100 పీపుల్కి కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాం. అంటే ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర ఛార్జ్ చేయం. అలాగే సో చాలా మందికి ఆ ఎగ్జామ్లో వాళ్ళ పెర్ఫార్మెన్స్ బేసిస్ మీద 90%, 80% Scholarship ఇవ్వాలనేది మెజారిటీ ఆఫ్ the people. మా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మెజారిటీ ఆఫ్ the పీపుల్ని జనరేటివ్ ఏఐలోకి తీసుకురావాలి. దాని ద్వారా వాళ్ళు హైయెస్ట్ ప్యాకేజెస్కి, ఇప్పుడు ఫ్యూచర్లో అంటే జనరేటివ్ ఏఐ నేర్చుకుంటే ప్యాకేజ్ ఒకటే పెరగదు, అలాగే వాళ్ళకు ఫ్యూచర్ ప్రూఫ్, అంటే వాళ్ళకి ఇంకా వచ్చే 30 ఇయర్స్ వరకు డోకా ఉంది. ఎందుకు ఉండదంటే ఏఐలోనే మళ్ళీ కొత్త స్కిల్స్ వస్తాయి కానీ ఏఐ వెనక్కి వెళ్ళే పరిస్థితే ఉండదు. కాబట్టి ఈ అవకాశాన్ని, ఈ ఆపర్చునిటీని Quality Thought Generative AI Scholarship Test 2025ని అందరూ రాయొచ్చండి. ఇది ఈ అవకాశం ఉపయోగించుకుని మీరు ఏ జనరేటివ్ ఏఐ అనే ఈ అడ్వాన్స్డ్ కోర్స్ని బేసిక్ లెవెల్ దగ్గర నుంచి హ్యాపీగా చాలా అఫోర్డబుల్ ప్రైస్లో లేదా ఫ్రీగా, కంప్లీట్గా ఫ్రీగా నేర్చుకోవడానికి క్వాలిటీ థాట్ ద్వారా ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. సో ఈ ప్రోగ్రాంలో, అంటే ఈ ప్రోగ్రామ్ అంటే జనరేటివ్ ఏఐ చేయటం వల్ల వాళ్ళకి వచ్చే బెనిఫిట్ ఏంటి అంటే, వీళ్ళకు కంప్లీట్గా ట్రైనింగ్ ఉంటుంది, అలాగే ప్రాజెక్ట్స్ కవర్ చేస్తున్నాము, అలాగే వాళ్ళని కొన్ని ప్లేస్మెంట్ ఎష్యూరెన్స్ ఇవ్వటం, అంటే వాళ్ళు సో వాళ్ళ స్కిల్స్ బేస్ చేసుకుని కంపెనీస్, అంటే ఇప్పుడు వాళ్ళు ఏఐ నేర్చుకుంటే కంపెనీస్ రెడీగా ఉంది. వాస్తవానికి మనం నాకు ఏఐ కరెక్ట్గా స్కిల్ ఉంది అంటే జాబ్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రాబ్లం ఏంటంటే ఏఐ రాకపోవడమే ప్రాబ్లం. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నియర్లీ అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సర్వే ప్రకారం నియర్లీ 89 మిలియన్ జాబ్స్ మీద ఇంపాక్ట్ ఉండే ఛాన్స్ ఉంది. అంటే 89 మిలియన్ జాబ్స్ డిజప్పేర్ అయిపోతాయి. అలాగే 63 మిలియన్ జాబ్స్ అనేవి ఏఐ వల్ల కొత్తగా క్రియేట్ అవుతాయి.